సెలబ్రిటీ ఎక్కువ మంది గుర్తించేటువంటి వ్యక్తిని సెలబ్రిటీ అంటాం. ముఖ్యంగా ఇండియాలో సెలబ్రిటీస్ని దైవంలాగా కొలుస్తూ ఉంటారు. ఏం చేస్తుంటారా, ఏం తింటారా, ఎక్కడికి వెళ్తూ ఉంటారా వెళుతూ ఉంటారా అని వాళ్ళ కోసమే ఆలోచించే అభిమానులు కోట్లలో ఉన్నారు. దేవుళ్ళు దేవతల్లాగా పూజిస్తూ ఉంటారు. ఇండియాలో పిచ్చి ప్రేమతో అభిమానులు ఉంటారు. మన దేశమే నూట యాభై కోట్ల మంది జనాభా. అందులో సెలబ్రిటీస్ అంటే మామూలు ఫాలోయింగ్ ఉండదు. సోషల్ మీడియా వచ్చేసరికి ప్రతి క్షణం తమ హీరో గురించే కానీ, క్రికెటర్ గురించే కానీ, పొలిటీషియన్స్ గురించే కానీ ఆలోచిస్తూ ప్రతి అప్డేట్ని మిస్ అవ్వకుండా ఉంటారు. అన్ని ప్రశ్నల్లోకెల్లా తను అభిమానించే నటుడు ఎవరితో లవ్లో ఉన్నాడు, అభిమానించే హీరోయిన్కి లవర్ ఉన్నాడా లేడా అనే ప్రశ్న అభిమానులు సెర్చ్ చేసే అతి ముఖ్యమైన ప్రశ్నల్లో ఒకటి. ముందుగా సెలబ్రిటీస్ ఎవరు తమ ప్రైవేట్ లైఫ్ని తెలియజేయాలని అనుకోరు, సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇండియాలో క్రికెటర్స్కి, సినిమా యాక్టర్స్కి, పొలిటీషియన్స్కి ఎక్కువ ఫాలోయింగ్ ఉంటుంది. వీళ్ళంటే జనాలకు పిచ్చి చచ్చేంత ప్రేమ. మొన్న ఐపీఎల్లో ఆర్సీబీ టీం విన్ అయినప్పుడు ఆర్సీబీ టీం చూడడానికి వచ్చిన జనాలను చూస్తే అర్థమవుతుంది. నలభై వేల స్టేడియంకి రెండు లక్షల మంది వచ్చారు. అంత పిచ్చి సెలబ్రిటీస్ అంటే. ఇలాంటి సెలబ్రిటీస్ డేటింగ్ హిస్టరీ, లవర్స్ ఎంతమందిని మెయింటైన్ చేశారో, ఇండియాలో టాప్ మోస్ట్ సెలబ్రిటీస్ ఎవరిని డేట్ చేశారో ఒకసారి చూద్దాం. ఇండియాలో ఎక్కువ మందితో రిలేషన్షిప్లో ఉన్న సెలబ్రిటీ deepika padukone. దాదాపు ఆరు నుంచి ఎనిమిది మందితో డేటింగ్ చేసింది. అంతమంది బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసింది. కొన్ని కన్ఫర్మ్ చేసినవి, కొన్ని రూమర్స్గా ఉన్నాయి. ఇప్పుడు ఇండియాలో నెంబర్ వన్ హీరోయిన్ కూడా తనే. రెండవ స్థానంలో సల్మాన్ ఖాన్ ఎక్కువ మందితో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాడు. పబ్లిక్గానే తను ఎవరితో రిలేషన్షిప్లో ఉన్నాడో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఐశ్వర్యరాయ్ పెళ్లి దాకా వెళ్ళి ఆగిపోయారు. ఐదు ఆరుగురితో డేట్ చేశాడు. మూడవ celebrity Priyanka Chopra, Bollywood to Hollywood heroine. తను దాదాపు ఐదుగురితో రిలేషన్షిప్లో ఉంది. పది సంవత్సరాలు చిన్నవాడైన నిక్ జోనస్ని రెండు వేల పదిహేడులో వివాహం చేసుకుంది. తను రిలేషన్షిప్లో ఉన్నది ఆసిద్ మర్చెంట్, అక్షయ్ కుమార్, హర్మన్ బజేవా, షాహిద్ కపూర్, నిక్ జోనస్లు ఉన్నారు. నాలుగవ most dated celebrity Yuvraj Singh. తను ఫామ్లో ఉన్నప్పుడు దాదాపు దాదాపు నాలుగు ఐదుగురితో రిలేషన్షిప్లో ఉన్నారు. వాళ్ళలో కిమ్ శర్మ, deepika padukone, అనుష్క శర్మ, చివరి గర్ల్ ఫ్రెండ్ హజేల్ కిచ్చల్ని వివాహం చేసుకున్నాడు. ఐదవ సెలబ్రిటీ అనుష్క శర్మ దాదాపు ఐదుగురు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసింది. వాళ్ళలో జోహర్ ఖాన్, రణ్వీర్ సింగ్, విరాట్ కోహ్లీ ఉన్నారు. సీక్రెట్గా ఇంకొంతమందిని కూడా చేసింది. బాలీవుడ్ లవర్ బాయ్ రణబీర్ కపూర్ ఎక్కువ మంది హీరోయిన్స్తో రిలేషన్షిప్లో ఉన్న హీరో.
deepika padukone, కత్రినా కైఫ్, అలియా భట్ పేర్లు బలంగా వినిపించాయి. చివరికి అలియా భట్ని వివాహం చేసుకున్నాడు. సౌత్ హీరోయిన్ సమంత ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేసింది. సిద్ధార్థ, సుధీర్ బాబు, నాగ చైతన్య. ఇప్పుడు ఒక డైరెక్టర్తో డేట్లో ఉందని ఫొటోస్ బాగా వైరల్ అవుతున్నాయి. విరాట్ కోహ్లీ మోస్ట్ ఫాలోవర్స్ ఉన్న సెలబ్రిటీ ఇండియాలో. తను కూడా దాదాపు ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేశాడు. వీళ్ళు సర్జన్ సర్జన్ దయర్, ఇజబెల్ లైట్ ఇజబెల్ లైట్, అనుష్క శర్మలు ఉన్నారు. అక్కినేని నాగార్జున తెలుగులో ఎక్కువ మందిని డేట్ చేసిన యాక్టర్. తబు, అనుష్క, రమ్యకృష్ణ, అమలాని డేట్ చేశాడు. లాస్ట్కి అమలాని పెళ్లి చేసుకున్నాడు. ఈ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మొత్తం పబ్లిక్గా తెలిసినవి కొన్ని ఉన్నాయి, తెలియనివి రూమర్స్ కొన్ని ఉన్నాయి. నెట్లో దొరికిన సమాచారం ఇది. కొన్ని నిజాలు ఉండొచ్చు, కొన్ని సృష్టించబడినవి కూడా ఉండొచ్చు. ఏమీ జరగంది ఎవరు పుకార్లు పుట్టించరు.